Chandrababu పూర్తిగా మారిపోయారు. అవును, ఇది నిజం. తనకి తానే ఆయన చాలాసార్లు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఇకపై వింటేజ్ చంద్రబాబుని చూస్తారు అంటూ చాలాసార్లు ఆయనే ప్రెస్ మీట్లో చెప్పారు. అది ఇప్పుడు చేసి చూపిస్తున్నారు కూడా. ప్రభుత్వం అనేది ఎలా ఉండకూడదో గతంలో వైసీపీ అలా పాలన చేసింది. ఎలా ఉండాలో ఇప్పుడు చంద్రబాబు చేసి చూపిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నూతన ఏపీకి తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నారు. కానీ అప్పటి పాలన వేరు, ఇప్పుడు వేరు అని ఆయన చూపించే ప్రయత్నాల్లో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు పాలనలో కొన్ని తప్పులు దొర్లాయి. ముఖ్యంగా రైతులకు ఇచ్చిన సంపూర్ణ రుణమాఫీ అమలు కాలేదు. మరికొన్ని మేనిఫెస్టో హామీల విషయంలో కూడా ప్రభుత్వం వెనుకడుగు వేసింది. దీన్ని అవకాశంగా తీసుకొని జగన్ సింగిల్ ఛాన్స్ గవర్నమెంట్ని ఏర్పాటు చేశారు. ఫలితం మనకి తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు తెలివిగా ఆలోచించారు. మేనిఫెస్టోలో హామీలు ప్రకటించినా వాటిని చంద్రబాబు అమలు చేయలేరు అని, కావాలి అంటే ఆయన ట్రాక్ రికార్డు చూసుకోండి అంటూ వైసీపీ నేతలు గగ్గోలు పెట్టినా ప్రజలు నమ్మలేదు. వారు అక్కడ చూసింది సూపర్ సిక్స్ హామీలని కాదు, చంద్రబాబు పనితనాన్ని. ఆ పాలన కోసమే ఆయన్ను మరోసారి ఎన్నుకున్నారు. ముఖ్యంగా జగన్ పాలన తమకు వద్దు అని వారు చెప్పారు. ఎన్నికల్లో ఓట్లు కూటమికి వన్ సైడ్గా వేశారు. డెబ్బై నాలుగేళ్ల వయసులో చంద్రబాబుకి సీఎం పోస్ట్ మామూలు విషయం కాదు. అది కూడా డక్కా ముక్కీలు తిని తనకంటే వయసు తక్కువైన జగన్తో పోటీ పడి మరీ సాధించారు. ఈ వయసులో చంద్రబాబు పరిణితితో ఆలోచిస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఆయన తన పాలన గురించి కలవరపట్టం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కూటమి అధికారంలోకి రావాలి అంటే ఏం చేయాలో అదే చేస్తున్నారు. దీనికి తాజా ఉదాహరణే కలెక్టర్ల మీటింగ్. జిల్లా కలెక్టర్లు, మంత్రులు, ఇతర ఉన్నతాధికారులతో మీటింగ్ పెట్టిన చంద్రబాబు వారికి స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారు. ఐదేళ్ల తర్వాత అధికారులు ఎక్కడికి పోరని, కానీ ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు వేయించుకుంటేనే తాము మళ్లీ అధికారంలోకి వస్తామని చెప్పారు చంద్రబాబు. మళ్లీ ప్రజలు ఆదరించాలి అంటే ఖచ్చితంగా అకౌంటబిలిటీతో ఉండాలి. తనతో పాటు అందరి పనితీరు మదింపు చేస్తూ ఉంటారని, ప్రజలకి జవాబుదారీగా ఉంటాము అన్నారు చంద్రబాబు. కూటమి నేతల్లో ఎవ్వరు ఓవర్ యాక్షన్ చేస్తున్నా చంద్రబాబు మొదట్లోనే తుంచేస్తున్నారు. మంత్రి భార్య పోలీసులపై చిందులేసినా మరో చోట స్థానిక నేతలు ఇసుకాసురులుగా మారాలి అనుకుంటున్నా అన్నిటికీ ఫస్ట్లోనే ఎండ్ కార్డు వేసేస్తున్నారు. ఇక్కడ సొంత పార్టీ నేతలు నొచ్చుకున్నా ప్రజల్లోకి ప్రభుత్వంపై తప్పుడు సంకేతాలు వెళ్లకూడదు అనేది బాబు ప్లాన్. అందుకే ఆయన జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. తనతో పాటు తన మంత్రివర్గం కూడా ప్రజలకి జవాబుదారీగా ఉండాలి అంటున్నారు. ప్రజలతో మర్యాదగా మసులుకోవాలి అని కలెక్టర్లకి సూచించారు. వారి సమస్యలని వీలైనంత వరకు సామరస్యంగా పరిష్కరించాలి అని చెబుతున్నారు. పార్టీ తరఫున కూడా గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి ప్రజల తరఫున అర్జీలు తీసుకుంటున్నారు.
వాటన్నిటిని పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నారు చంద్రబాబు. సూపర్ సిక్స్ హామీలని ఉన్న పళంగా అమలు చేయటం సాధ్యం కాదు. ఆ విషయం ప్రజలకి కూడా తెలుసు. అందుకే వారిని మానసికంగా సిద్ధం చేస్తున్నారు చంద్రబాబు. అదే సమయంలో వీలైనన్ని హామీలని ముందుగానే నెరవేరుస్తున్నారు. తల్లికి వందనం, మహిళలకి ఆర్థిక చేయూత వంటి కార్యక్రమాలని ఖచ్చితంగా అమలు చేస్తాము అంటూ హామీలు ఇస్తున్నారు. ఆ దిశగా సంపద సృష్టించి సంక్షేమం అమలు చేస్తాము అంటున్నారు బాబు. మారిన చంద్రబాబు ఎంతమందికి మంచివారుగా కనపడతారు, ఎంతమంది ఆయనకి తెలియకుండానే శత్రువులుగా మారతారు అనేది ఇప్పుడు అసలు పాయింట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.